హాయ్, అందరికీ నమస్కారము. అరుంధతి నక్షత్రం గురించి మనం చెప్పుకుందాం. అరుంధతి నక్షత్రం కనిపించదు కదా, అయినా సరే పెళ్లిలో ఈ నక్షత్రం చూడమంటారు. ఎందుకని? పెళ్లి తంతు ముగిసిన తర్వాత మొట్టమొదట వధూవరులకు బ్రహ్మగారు అరుంధతి నక్షత్రాన్ని చూపిస్తారు. ఈ నక్షత్రాన్ని చూపించడం వెనుక ఉన్న ఒక రహస్యం ఉంది. బ్రహ్మదేవుడి కుమార్తె పేరు సంధ్యాదేవి. ఈమె వశిష్ఠ మహర్షి ఉపదేశంతో తన దేహాన్ని అగ్నికి ఆహుతి చేసుకొని ప్రాతః సాయంత్రం సంధ్యలలో ఒక స్త్రీ రూపంగా మారింది. ఈ మహిళ అరుంధతి. ఈమె అందానికి ముగ్ధుడు అయిన వశిష్ఠ మహర్షి పెళ్లి చేసుకోవాలని అనుకుంటాడు. తన చేతిలోని కమండలాన్ని అరుంధతికి ఇచ్చి తిరిగి వచ్చే వరకు ఎదురు చూడమని చెప్తాడు. ఇలా ఎన్నో ఏళ్ళు మహర్షి కోసం ఎదురు చూసిన ఆమె అతను వచ్చిన తర్వాత మహర్షిని పెళ్లి చేసుకుంటుంది. దీంతో ఈమె పుణ్యస్త్రీగా, పతివ్రతగా నక్షత్ర రూపంలో ఆకాశంలో వెలుగుతుంది. పెళ్ళైన వరుడు వధువుకి నక్షత్రాన్ని చూపించడం వల్ల అరుంధతి అంత ఓపిక, సహనంతో పాటు కొత్త జంట సంతోషంగా ఉంటారని, అలాగే వారి సంసారం సాఫీగా సాగుతుందని మన పురాణాలు చెప్తున్నాయి. కేవలం ఈ నక్షత్రాన్నే కాదు, దీంతో పాటు వశిష్ఠ నక్షత్రాన్ని కూడా దర్శించమని చెప్తూ ఉండడం మన ఆనవాయితీగా ఉంటూ ఉంది, వింటూ ఉన్నాము. మరి ఫాస్ట్ ఫాస్ట్గా ఈ విషయం ప్రతి ఒక్కరికి తెలిసేలాగా షేర్ చేయండి. Thank you, thank you very much.